శారీలో మొత్తం వచ్చేసరికి మీకు బోర్డర్లో అయితే డిజిటల్ ప్రింట్ బోర్డర్ ఉండి టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ కూడా వస్తుంది. డోలా with jacquard border, lace work combinations, digital print కూడా వస్తుంది. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో మంచి డిజైనర్ శారీ అని చెప్పొచ్చు. డైలీ వేర్ కాన్సెప్ట్ లో వస్తుంది క్యాట్లాగ్ వెరైటీ. ఇది మనకి పళ్ళు పాట అండి, టిష్యూ కోట. ఇప్పుడు ప్లెయిన్ లో రన్నింగ్ అవుతున్నాయి, కానీ ఇందులో స్పెషల్ ఏముంది అని చెప్పాలంటే ఇట్లాంటి లేస్ వర్క్. ప్రైస్ అయితే ఎవ్వరు ఊహించలేరని చాలా షాకింగ్ ప్రైస్ లో ఉంది. ఇట్లా మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా వస్తుంది. శారీ ఎంత చూడండి ఎంత షైనింగ్ గా ఉందో. మీకు ప్యూర్ సాటిన్ అయితేనే ఇలాంటి మంచి షైనింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, చిన్న చిన్న మనకి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ అనేది బ్లౌజ్ లో అయితే హైలైట్ చేశారు. మొత్తం కూడా టిష్యూ పట్టు శారీ అండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఈజీగా మీకు లైట్ వెయిట్ ఉంది, పేపర్ లైట్ వెయిట్ లో ఉంది. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ SHREE MARUTI SILK HOUSE దగ్గర నుంచి కొత్తగా వచ్చిన దసరా కలెక్షన్స్ లో లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేసేసినానండి. సో మీరందరూ కూడా చేయాల్సింది ఒకటే, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫర్ సపోజ్ ఎవరైనా సరే డైరెక్ట్గా షాప్కు విజిట్ చేస్తే మీకు ఏదైనా డిజైన్ నచ్చింది, పర్టికులర్ డిజైన్ అనుకున్న వాళ్ళు సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే మీకు సింగిల్ శారీ అనేది ఉండదు, ఇది కంప్లీట్లీ హోల్సేల్ షాప్ కాబట్టి సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. అదే మీకు ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీ కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. లేకపోతే ఏదైనా వీడియో నచ్చిన ఐటమ్ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాకపోతే అందులో కూడా మీకు ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి. కాకపోతే మినిమం బిల్లింగ్ వచ్చేసరికి 5000 రూపీస్ అనేది ఉంటుందండి. మీకు వీడియో కాల్ సపోర్ట్లో కూడా ఇంకా చాలా డిజైన్స్ అనేది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏదైనా డైలీ అప్డేట్స్ కావాలంటే వీళ్ళకి వాట్సాప్లో హాయ్ పెట్టండి, మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో అనేది కూడా యాడ్ చేస్తుంటారు. సో అందులో మీకు డైలీ అప్డేట్స్ చూసుకొని కూడా మీరు అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను. ఇక్కడ మనకి డైలీ వేర్ కాన్సెప్ట్ నుంచి బెనారస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, క్యాట్లాగ్స్ ఉంటాయి, వర్క్ బ్లౌజులు ఉంటాయి, pattu sarees ఉంటాయి, లెహంగా సెట్స్ ఉంటాయి, డ్రెస్సెస్, టాప్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కలిపి మీరు 5000 బిల్లింగ్ చేసుకుంటామంటే అలా కూడా చేసుకోవచ్చు అండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అనేది చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో చూడొచ్చండి, ఫస్ట్ వెరైటీ అయితే కనుక మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో మంచి డిజైనర్ శారీ అని చెప్పొచ్చు. మీకు ఇలా లేస్ వర్క్ వస్తుంది, అది కూడా పర్ల్ వర్క్ లాగా లేస్ వస్తుందండి. శారీ అంతా కూడా మీ సెల్ఫ్ గా వీవింగ్ లైన్స్ ఉండి ఇదంతా కూడా మీకు షిబోరి ప్రింట్ వస్తుందండి. చాలా చాలా బాగుంటది శారీ వెరైటీ అయితే. ప్లస్ ఇందులో స్పెషల్ గా వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా ప్యూర్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ చికెన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ చికెన్ వర్క్ మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ మీద అయితే వస్తుంది. సీక్వెన్స్ కూడా ఉందండి. సూపర్ హిట్ కాంబినేషన్, అంటే కొత్త డిజైన్. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా వచ్చేసరికి మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎల్లో బ్లౌజ్ అయితే ఇంకా కామన్, కానీ శారీలో మీకు కలర్స్ అనేవి ఫుల్ రన్నింగ్ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇది పింక్, అలాగే మనకి పింక్లో కూడా డిఫరెంట్ వేరియేషన్, డార్క్ మీకు వచ్చేసరికి ఇక్కడ చూడండి డార్క్ గ్రీన్ వస్తుంది, మీకు లైట్ పింక్ వస్తుంది. ఇట్లా అన్నీ కూడా మంచి 6 కలర్ కాంబినేషను, కాకపోతే సెట్ టు సెట్ తీసుకోవాలి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ 500 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి కూడా చూడొచ్చండి, ఇది కూడా క్యాటలాగ్ వెరైటీ. మనకి శారీ పళ్ళు ఇదంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. శారీలో మొత్తం వచ్చేసరికి మీకు బోర్డర్లో అయితే డిజిటల్ ప్రింట్ బోర్డర్ ఉండి టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ కూడా వస్తుందన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే మంచి స్మూత్ లైట్ వెయిట్ ఉంటుంది. క్యాటలాగ్ వెరైటీస్ ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్, కాకపోతే ప్రింట్ అనేది డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి. ఇందులో కూడా మీకు 8 8 పీస్ సెట్ అయితే వస్తుంది. అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట, 8 8 పీస్. సో చూడొచ్చు, ఇందులో మీకు సెట్ చూపిస్తాను చూడండి. మీకు బోర్డర్స్ మాత్రం అన్ని కూడా కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. ఇట్లా డార్క్ బ్లూ అని, ఇట్లా గ్రీన్ అని చెప్పేసి, ఇది కూడా చూడండి, ఇది ఒక బ్లూ, పర్పుల్కి పింక్ కలరు, ఇట్లా డార్క్ గ్రీను, ఇట్లా 8 8 పీస్ సెట్ వస్తుందండి. ఇందులో ప్రైస్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ 390 రూపీస్ పడుతుంది, each one saree price. So next కూడా చూడొచ్చండి, ఇది క్యాట్లాగ్ వెరైటీ అనమాట. మీకైతే డైలీ వేర్ కాన్సెప్ట్లో వస్తుంది క్యాట్లాగ్ వెరైటీ. ఇది మనకి పళ్ళు పాట అండి, శారీలో మనకి పళ్ళు పాట వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మీకు మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే, డస్టీ కలర్స్ అంటారు కదా, సో అలాంటి డస్టీ కలర్ కాంబినేషన్లో వచ్చింది. టూ సైడ్స్ కూడా ఇట్లా మీకు సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ వస్తుంది. శారీలో అంతా కూడా ప్రింట్ వస్తుంది అండి, లీఫ్ ప్రింట్, ఇట్లా లైట్గా షిమ్మర్ లైన్స్ కూడా ఉన్నాయి. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. మీకు శారీ వచ్చేసరికి 630 కట్ ఉంటుంది ఈజీగా. బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్ కలర్లో మీకు ప్రింట్ అనేది డిఫరెంట్ ప్రింట్లో ఇచ్చేసారు. ఇందులో మీకు కలర్ సెట్ కూడా వచ్చేసరికి డస్టీ కలర్ రేంజ్లో వచ్చింది అన్నాను కదా, చూడండి ఇట్లా మీకు కలర్ సెట్ టోటల్గా ఇందులో వచ్చేసరికి అయితే మీకు 8 కలర్ సెట్ వస్తుంది. సో ఇందులో ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా చాలా ఉన్నాయి. నేను వీడియోలో 1 డిజైన్ అయితే చూపిస్తున్నాను. మీరు ఏమైనా డిజైన్స్ కావాలంటే ఇందులో మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 370 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు ప్యూర్ సాటిన్ వస్తుందండి. ఇప్పుడు ఇవి చాలా మంది అడుగుతున్నారు, ప్యూర్ సాటిన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్గా వచ్చి ప్యూర్ సాటిన్ ఉంటుంది. శారీకి సేమ్ అదే కలర్ కాంబినేషన్లో టజిల్స్ కూడా వస్తుంది. శారీ అంతా చూడండి ఎంత షైనింగ్గా ఉందో. మీకు ప్యూర్ సాటిన్ అయితేనే ఇలాంటి మంచి షైనింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఇక్కడైతే చూడొచ్చు నెట్టెడ్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్గా డార్క్ కలర్ కాంబినేషన్లో నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది. అది కూడా కట్ వర్క్ లాగా వస్తుంది అనమాట. మొత్తం మీకు ఇది కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇట్లా చూడండి, ఇట్లా టోటల్గా వచ్చేసరికి మీకు 6 కలర్ సెట్ అయితే వస్తుంది. మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 320 రూపీస్ అయితే పడుతుంది. సో మీకు నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి dola with jacquard border, lace work combinations, digital print కూడా వస్తుంది. శారీ మొత్తం జరీ చెక్స్ వచ్చినాయి. ఇక్కడ చూడండి శారీలో ఇక్కడ దగ్గర నుంచి చూడండి అన్ని కూడా చిన్న చిన్న జరీ చెక్స్ వస్తుంది. ఇది డిజిటల్ ప్రింట్ లాగా పీకాక్ బోర్డర్ వచ్చింది, కింద మళ్ళీ జరీ బోర్డర్ ఉంది, దానికి మళ్ళీ లేస్ వర్క్.
ఎన్ని స్పెషాలిటీస్ ఉన్నాయో చూడండి. ఈ శారీస్ కూడా ఇప్పుడు చాలా మీకు మంచిగా సేల్ అయిపోతున్నాయండి వెరైటీస్ అయితే. పళ్ళు పాటు, పళ్ళుకి కూడా మీకు ఈ విధంగా లేస్ వర్క్ అనేది వస్తుంది పళ్ళు పాటలో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో కూడా మీకు జరీ చెక్స్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం అయితే కనుక మీకు ఈ విధంగా మీకు చూపించాను కదండి, ఇట్లా స్కై బ్లూ మీద zari checks, 2 types of borders ఉంటాయి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సేమ్ డిజైనే ఉంటుంది శారీలో మొత్తం కూడా. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలన్నా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. నేనైతే వీడియోలో వన్ డిజైన్ చూపిస్తున్నాను. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు లేస్ వర్క్ హెవీ డోలా విత్ జరీ చెక్స్ కాంబినేషన్లో ఈచ్ వన్ 530 రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ శారీ అనేది చూడొచ్చండి, టిష్యూ కోటా. ఇప్పుడు ప్లెయిన్లో రన్నింగ్ అవుతున్నాయి, కానీ ఇందులో స్పెషల్ ఏముంది అని చెప్పాలంటే ఇట్లాంటి లేస్ వర్క్ ప్లస్ మనకి ఇదంతా కూడా వీవింగ్ బుట్ట. మీకు నార్మల్గా ప్లెయిన్ ఎలాంటి రేట్ ఉంటుందో ఇంత డిజైన్ వచ్చినా కూడా అదే ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఇట్లా జరీ బుట్ట ఉంటుంది. మనకి టూ సైడ్స్ కూడా శారీకి ఇట్లా లేస్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. బెనారసీ బ్లౌజ్ ఆల్ ఓవర్ అండి, మనకి ఒక్క సైడ్ కాదు, మొత్తం ఆల్ ఓవర్ మనకి వర్క్ వచ్చి హ్యాండ్స్కి కూడా లేస్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. స్పెషల్ వెరైటీ అని చెప్పాలి ఈ ఫెస్టివల్కి, ఫాస్ట్ మూవింగ్ ఉన్న వెరైటీ ఇది కూడా. ఇందులో కూడా మీకు వచ్చేసరికి చిన్న సెట్టే వస్తుంది. ఇట్లా మీకు లేస్ ఏ కలర్లో ఉందో బ్లౌజ్ అదే కలర్లో వస్తుంది. 4 4 పీస్ సెట్ వస్తుంది. ప్రైస్ అయితే మీకు 830 రూపీస్ పడుతుంది each one sari cost. So మీకు నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి కోటా అండి. కోటా మీద డిజిటల్ ప్రింట్ ప్లస్ మనకి ఫ్రిల్స్ బోర్డర్ వస్తుంది అనమాట. ఇట్లా శారీకి 4 సైడ్స్ కూడా శారీలో ఉన్న కలర్ కాంబినేషన్తో మొత్తం కూడా ఫ్రిల్స్ బోర్డర్ అనేది వస్తుంది. చాలా special variety, pure Kota with digital print, ఇట్లాంటి ఫ్రిల్స్ బోర్డరు. పళ్ళులో కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, చిన్న చిన్న మనకి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ అనేది బ్లౌజ్లో అయితే హైలైట్ చేశారు. ఇందులో ఏంటంటే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైను, ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు, అంటే కాంబో సెట్ అని చెప్పొచ్చండి. కంప్లీట్గా ఇందులో మీకు డిజైన్స్ కూడా వచ్చేసరికి 10 పీసెస్ సెట్ అయితే వస్తుంది. సో ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఇట్లా 10 10 పీస్ సెట్ వస్తుంది. అలాగే ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు 625 రూపీస్ పడుతుందండి, 625 రూపాయలు. Pure Kota digital print with frills border. So next variety అయితే చూడొచ్చండి, కంప్లీట్గా మనకి బెనారసీ వెరైటీ అన్నమాట. అది కూడా హెవీ లుక్ ఉన్నది. ప్రైస్ అయితే ఎవ్వరు ఊహించలేరని చాలా షాకింగ్ ప్రైస్లో ఉంది. ఇట్లా మంచి ఫ్యాన్సీ టజిల్స్ కూడా వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది శారీలో. మనకి ఈ విధంగా పైపింగ్ ఉండి, అంటే కాంట్రాస్ట్ కలర్లో పైపింగ్ కూడా ఉంటుంది అనమాట శారీలో. మనకి చూడొచ్చు, ఇదంతా కూడా శారీలో బుట్ట అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకి జరీ బై జరీ కాంబినేషన్లో మీకు ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి, కంప్లీట్ త్రూ అవుట్ ఎండింగ్ వరకు కూడా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి శారీలో చిన్న పైపింగ్ వచ్చింది కదా, సేమ్ అదే కాంబినేషన్లో బ్లౌజ్ ఉండి ఇట్లా చిన్నగా వీవింగ్ బుట్ట, హ్యాండ్స్కి బోర్డర్ అయితే వస్తుంది. సూపర్ సూపర్ డిజైన్స్ అండి ఇవి. చూడండి, ఎక్కడన్నా సరే మీకు తక్కువలో తక్కువ 1200, 1300, కొన్ని చోట్ల 1500 కూడా ఉన్నాయి. కానీ మీకు దసరా స్పెషల్ ఆఫర్ ఇక్కడైతే ఇచ్చేస్తున్నారు 795 రూపీస్ కండి. 795 రూపాయలకి ఎంత బ్యూటిఫుల్ శారీ వస్తుందో చూసారా. అది కూడా మీకు 5 పీస్ సెట్టే, చిన్న సెట్టే వస్తుంది. సూపర్ సూపర్ వెరైటీస్. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా చాలా ఉన్నాయి. ఓన్లీ ఫర్ 795 రూపీస్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి మరి ఇన్ని వెరైటీలు చూపిస్తున్నాను, మరి పట్టు శారీ చూపించకపోతే ఎలా? సో పట్టు శారీ కూడా మీకు చూపించేస్తున్నాను. మొత్తం కూడా టిష్యూ పట్టు శారీ అండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఈజీగా మీకు లైట్ వెయిట్ ఉంది, పేపర్ లైట్ వెయిట్లో ఉంది. ఇది మనకి గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. అండ్ శారీలో మీకు బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే, కాకపోతే మనకి ఇట్లా పళ్ళులో మనకి బోర్డర్లో ఇట్లా పింక్ కలర్లో వచ్చింది కదా, సో ఆ బుట్ట అనేది మనకి బ్లౌజ్కి అయితే హైలైట్ చేశారు. శారీ మొత్తం మీకు కంప్లీట్గా లుక్ వచ్చేసరికి మీకు చూపిస్తాను ఎలా వస్తుంది లుక్ అనేసి. చాలా బాగుంది కదా, మీకు జరీ వచ్చింది ప్లస్ మీనా బుట్ట వచ్చింది. కంప్లీట్గా లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ డిజైన్ అండి. నాకైతే సూపర్గా నచ్చేసింది వెరైటీ. ఇందులో మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను, మంచి మంచి కలర్స్ కూడా వచ్చినాయి చూడొచ్చు. డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నీ కూడా మీకు orange colour border, pink colour border, ఇది చూడండి sky blue colour border. And next ఇది చూడండి, ఇదైతే మీకు లైట్ పీచ్ కలర్ అంటారు కదా, ఇట్లా పీచ్ కలర్ బోర్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి మీకైతే ఇది కూడా పింక్ కలర్ బోర్డర్ వస్తుంది అనమాట. కంప్లీట్గా మీకు ఇలా 6 కలర్స్ సెట్ అయితే వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు పడేది 1350 రూపీస్ అండి, 1350 రూపాయల్లో బ్యూటిఫుల్ వెరైటీ. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా మీరు వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా చాలా బాగుంది కలెక్షన్. సో ఇట్లాంటి వెరైటీస్ మీకు డైలీ వేర్ నుంచి ఇట్లా pattu sarees, ప్యూర్ kanchi pattu, dharmavaram pattu, uppada pattu అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, the best wholesale ప్రైజెస్లో. సో ఖచ్చితంగా మీరు కూడా వన్స్ ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు బై నియర్ ఉన్న వాళ్ళు ఈ స్టోర్కి కూడా విజిట్ చేయండి. రాలేని పక్షంలో ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. కానీ ఆన్లైన్ అయితే మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. మేము వీడియోలో ఎలాంటి ప్రైజెస్ మెన్షన్ చేసామో అవే ప్రైజెస్ ఉంటాయి. ఇందులో మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ప్రైస్, ఆన్లైన్లో అయితే ఒక ప్రైస్, అలా ఏం ఉండదు, అవే ప్రైజెస్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఈ వీడియో మీరు ఇప్పుడు చూస్తున్నారండి, మీరు ఏదైనా బిజినెస్ చేయకపోయినా మీ రిలేటివ్స్లో ఎవరో ఉంటారు కదా, సిస్టర్ అని వదిన అని చెప్పేసి, వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.